యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దీవెనలు అందరికీ ఉండునుగాక. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితం అనేది చాలా కష్టము, చాలా శ్రమతో కూడిన జీవితం. ఎందుకంటే ఈ లోకంలో ఎన్నో సమస్యలతో, ఎన్నో ఇబ్బందులతో, ఎన్నో అవమానాలతో మనం జీవించాలన్నమాట. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారంటే, నా నిమిత్తము మిమ్మల్ని జనులు హింసించి నిందించిన, చెడ్డ మాటలెల్లా పలికినా కానీ మీరు ధన్యులు, పరలోక రాజ్యంలో మీకు పాలు కలుగుతుంది, పరలోక రాజ్యం మీది అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము క్రైస్తవులుగా జీవించాలంటే ఈ లోకంలో శ్రమలు తప్పదు, శ్రమలు తప్పదు. ఎందుకంటే ఈ శ్రమలు అనేవి ఉండటం వలనే మన యొక్క భక్తి, మన యొక్క నిజాయితీ, మన యొక్క దైవ లక్షణాలు, అంటే దేవుని గురించిన ఆ భక్తి శ్రద్ధలు అనేవి తెలుస్తాయి అన్నమాట. సాతానుడు ఏం చేస్తాడంటే, ఎవడైతే భక్తిగా ఉంటాడో, ఎవరైతే నిజమైన క్రైస్తవుడుగా జీవిస్తాడో వాడికి అనేకమైన శ్రమల్ని కలుగజేస్తూ ఉంటాడు, అనేక ఇబ్బందులు పెడతా ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ లోకంలో మనము దేవుని బిడ్డలుగా పేరు పెట్టబడిన మనము ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా ధైర్యముగా నిలబడాలి. మన దేవుడు మనకు అండగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఈ లోకానికి వచ్చి ధైర్యంగా నిలబడ్డాడు, ధైర్యంగా అన్ని సమస్యలను ఎదుర్కొన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు క్రైస్తవుడు అయితే, ఈ వీడియో చూస్తూ క్రైస్తవుడు అయితే, జనులు నిన్ను ఏమన్నా కానీ నువ్వు దేవునికి అప్పగించుకో, దేవునికి అప్పగించుకో. వారిని దీవించాయా, వారిని కాపాడు, వారిని క్షమించు. వారు తెలుసో తెలియక నన్ను హింసిస్తున్నారని వారి కొరకు ప్రార్థన చేయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది మనం చేయాలి, అది మనం చేయాలి. కాబట్టి ఈ లోకంలో క్రైస్తవుడుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరికి శ్రమ, కానీ భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. దేవుని వైపు చూడండి. దేవుని వైపు చూసి నీ శ్రమను ఆయనకు అప్పగిస్తే, నీ భారాన్ని ఆయనకు అప్పగిస్తే, తప్పనిసరిగా ఆ భారం నుంచి మనకు మనశ్శాంతి దయచేస్తాడు. దేవుడి యొక్క కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.